బిగ్ బాస్ హౌస్లో ఓట్ అప్పీల్ని సంపాదించుకోవడం కోసం బిగ్ బాస్ అయితే ఒక స్మాల్ పార్టీని అరేంజ్ చేసేసాడు. ఇక హౌస్లో అందరికీ అయితే గార్డెన్ ఏరియాలకు పిలిపించి అక్కడ స్విమ్మింగ్ పూల్లో ఎవరు మొదటగా అయితే దూకుతారో, ఫైనల్గా ఎవరు మిగిలిపోతారో వాళ్ళు ఈ టాస్క్ నుండి తప్పుకోవాల్సి ఉంటుందని చెప్తారు. ఇక బజర్ మోగగానే హౌస్ మేట్స్ అందరూ స్విమ్మింగ్ పూల్లోకి పరుగులెడతారు. దూకడానికి పరుగులెత్తగా ఉండగా అమర్దీప్ అయితే ఈ టాస్క్లో లాస్ట్లో అయితే వెళ్తాడు. ఇక ఫస్ట్ రౌండ్లో అమర్ ఓడిపోగా రెండో రౌండ్లో శోభ ఓడిపోతుంది. ఇక మూడో రౌండ్లో అర్జున్ అంబటి, నాలుగో రౌండ్లో పల్లవి ప్రశాంత్, ఇలా వరుసగా అయితే హౌస్మేట్స్ ఓడిపోతూ ఉంటారు. ఫైనల్గా అయితే శివాజీ, యావర్ అలానే ప్రియాంక మిగులుతారు. ఈ టాస్క్ అయితే ఎంత డిఫరెంట్గా ఉంది. ఇప్పటి వరకు గొడవలే, ఇకపైన మొత్తం ఫన్నే ఉండబోతుంది అంటూ బిగ్ బాస్ తేల్చేశారు. అలా ఈ టాస్క్లో ఎవరెవరు గెలుస్తారో వాళ్ళు ఓట్ అప్పీల్ చేసుకునే అవకాశం దక్కించుకుంటారు. ఇక ఓట్ అప్పీల్ ద్వారా అయితే ఆడియన్స్ వాళ్ళని ఎందుకు ఓట్స్ చేయాలనే విషయం అయితే వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసే అవకాశం దక్కించుకోవడం జరుగుతుంది. మరి ఈ ఛాన్స్ మొదటగా ఎవరు కొడతారు అనేది చూడాల్సి ఉంది. మరి మీ ఓటు ఎవరికి వేయబోతున్నారు అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.